Hi friends, welcome to my channel Ratna Anupindi. ఈరోజు వీడియోలో పెద్ద ఉసిరికాయలతోటి పచ్చిమిరపకాయలు కొత్తిమీర కాంబినేషన్ తోటి మంచి రుచికరమైన నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తా. పెద్ద ఉసిరికాయలతోటి రకరకాల నిల్వ పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటాం. మన ఛానల్లో కూడా చాలానే ఉన్నాయి. కానీ ఈ కాంబినేషన్ తోటి ఒకసారి ట్రై చేసి చూడండి, తెలియని వాళ్ళు తప్పకుండా నచ్చుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా ఉంటే నెల రోజులు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనీసం ఆరు నెలలు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో ఏమేం కావాలో చూసేద్దాం రండి. దీనికోసం ముదిరిన తాజా ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక అరకిలో తీసుకున్నాను. ఈ పచ్చడిలో వేయించిన నువ్వుల పొడి వేస్తే చాలా రుచిగా ఉంటుంది. దీనికోసం నువ్వుల్ని ఎర్రగా వేయించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత పొడి కొట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుడు నువ్వులు తీసుకుని వేయించుకొని చల్లారి పెట్టుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు పొడల్లాగా చేసుకోవాలి. వేడి మీద చేసామంటే ముద్ద అయిపోతుంది. ఇక్కడ మెత్తగా పొడిలాగా చేసుకున్నాను. మనం ఎంత మెత్తగా చేసినా కూడా కొంచెం చేతికి బరకగా తగులుతుంది, పర్వాలేదు. అలాగే పులుపు కోసము రెండు పెద్ద నిమ్మకాయల రసం తీసి పెట్టుకోవాలి. ఉసిరికాయలు పుల్లగా ఉంటాయి, కానీ నిమ్మరసం వేస్తే రుచి అదురుతుంది. ఇప్పుడు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. లెక్క ప్రకారం అయితే మనం ఉసిరికాయలు ఎంత తీసుకుంటామో వెయిట్లో అందులో సగం తీసుకోవాలి. కానీ నేను ఇక్కడ కారంగా ఉన్నాయని పచ్చిమిరపకాయలు కొంచెం తక్కువే తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకుని అప్పుడు తొడుములు తీసుకోవాలి. తొడుములు తీసిన తర్వాత కడిగితే లోపల తడి ఉంటుంది. ఏమాత్రం తడి ఉన్నా కూడా పచ్చడి పాడైపోతుంది, నిల్వ ఉండదు. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయని మనం నువ్వులు పొడి చేసుకున్న జార్లోనే వేసుకుని కొంచెం కచ్చా బచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చిన్న జారు కదా, అన్నీ ఒకసారి వేస్తే గ్రైండ్ అవ్వదు, అందుకని కొంచెం కొంచెం వేసుకుని గ్రైండ్ చేయాలి. ఇలా కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేయాలి. ఉప్పు వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరిన కొత్తిమీర ఒకటి రెండు గుప్పుళ్ళు వేసి కాడలతో సహా మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు ఒక మందపాటి మూకుడులో, కొంచెం లోతుగా ఉండే మూకుడులో అరకిలో ఉసిరికాయలు కదా, పావు కిలో కన్నా కొంచెం ఎక్కువ పప్పు నూనె, పప్పు నూనె లేకపోతే వేరుశనగ నూనె, ఇవి రెండు లేకపోయినా ఇష్టం లేకపోయినా మనం వంటకి ఏ నూనె వాడతామో అది వేసుకుని కొంచెం వేడెక్కిన తర్వాత ఉసిరికాయలు వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్క మెత్తబడే వరకు వేయించుకోవాలి. కానీ నా సలహా ఏమిటి అంటే, నిల్వ పచ్చడి అంటే పప్పు నూనె వాడా వాడాల్సిందే. నేను అన్ని రకాల ఊరగాయల్లోనూ అదే వాడతాను, మీకు ఎప్పుడు అదే చెప్తాను, చూపిస్తాను. పప్పు నూనె ఆరోగ్యానికి మంచిది, అందులోనే ఈ వింటర్ సీజన్లో ఇంకా మంచిది. ఈ పెద్ద ఉసిరికాయలు ఇట్టే మగ్గిపోతాయి. మధ్యలో ఒకసారి చాకుతోటి గుచ్చి చూస్తే తెలుస్తుంది. మెత్తబడింది, కానీ ఇంకొక నిమిషం మూత పెట్టి మగ్గిద్దాము. ఎందుకంటే కొంతమందికి కొంచెం పచ్చిగా ఉన్నా కూడా నచ్చదు, అందుకోసం.
ఒక నిమిషం అయిన తర్వాత ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందాం. ఇప్పుడు మెత్తబడింది. వీటిని ఇప్పుడు నూనెలోంచి వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఈ ఉసిరికాయలు మనం వేయించినంతసేపు కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ వేయించాలి. హైలో మాత్రం పెట్టకూడదు. మీ అందరికీ తెలిసిందే కదా, హైలో పెట్టామంటే పై పైన వేగిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుంది. ఇలా వేరే బేసన్లోకి తీసుకున్న ఉసిరికాయల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. అవి చల్లారేలోగా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఉసిరికాయలు తీసిన తర్వాత ఆ నూనె ఉంది కదా, ఆ నూనె సరిపోతే పర్వాలేదు, లేదంటే ఇంకొంచెం వేసుకుని వేడెక్కిన తర్వాత పోపులో కొంచెం ఆవాలు వేయాలి. ఆవాలు చిట్టుపట్లాడుతున్నప్పుడు కొంచెం ఇంగు వేయాలి. ఇంగు వేసాక ఒకసారి కలిపి కడిగి తడి ఆరిన కరివేపాకును వేయాలి. కరివేపాకు వేగిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పచ్చిమిరపకాయ కొత్తిమీర ముద్దను వేసి వేయించాలి. నూనెలో ఈ ముద్ద వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలిసేలాగా కలపాలి. ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాలు వేయించుకోవాలి. ఐదు నిమిషాలు అయ్యాక మూత తీసి ఒకసారి మళ్ళీ కలపాలి. చూడండి, నూనె కొంచెం తేలింది కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత ఒకసారి కలిసేలాగా మళ్ళీ కలుపుకోవాలి. పచ్చడి గ్రీన్ కలర్లోనే ఉండాలి, పసుపు వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ యాంటీబయాటిక్ కదా, పసుపు వేస్తే బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. మనం పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం వేసాం, చూసుకుని జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయి నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, ఇది మాత్రం మర్చిపోవద్దు, లేదంటే అడుగంటుతుంది. మధ్యలో కలుపుతూ ఉన్నప్పుడు అర చెంచాడు పంచదార వేయాలి. ఇలా వేయడం వల్ల అన్ని రకాల టేస్ట్లు బ్యాలెన్స్ అవుతాయి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. నేను ఇక్కడ పంచదార వేసాను, ఆ వీడియో క్లిప్ మిస్ అయ్యింది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ పూర్తిగా వేగి నూనె పైకి తేలైన తర్వాత స్టవ్ కట్టేయాలి. కట్టేసిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారేలోగా ఉసిరికాయల సంగతి ఏంటో చూద్దాం. ఇప్పుడు ఉసిరికాయలు పూర్తిగా చల్లారాయి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని బద్దలుగా ఒలిచి లోపల ఉన్న గింజని తీసేయాలి. ఇలా బాగా మగ్గిన ఉసిరికాయలు బద్దలుగా చేయడం చాలా ఈజీ. చూడండి వీడియోలో ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. ఇలా చేయడం ఎందుకు అంటే ఇప్పుడు మనం కాయలుగా కూడా ఉంచుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు, కానీ ఒక్కొక్కళ్ళు కాయలు పూర్తిగా తినలేరు, వేస్ట్ చేస్తారు. ఇలా బద్దలుగా చేసామంటే కాయ వేస్ట్ అవ్వదు. చూడండి వీడియోలో చక్కగా అన్నీ బద్దల కింద చేసేసుకున్నాం కదా. కావాలి అంటే వీటిని ఇంకా చిన్న ముక్కల కింద కూడా కట్ చేసుకోవచ్చు. ఈలోగా మన కొత్తిమీర పచ్చిమిరపకాయ ముద్ద కూడా చల్లారిపోయింది. ఒక్కసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్న నిమ్మకాయ రసం ఉంది కదా, అది వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. ఇక్కడ నేను రెండు పెద్ద నిమ్మకాయలు వేసాను, సరిపోయింది. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఉసిరి ముక్కలను వేసి కలపాలి. ఈ వీడియో చూస్తున్న మీకు ఈ పద్ధతి నచ్చిందా? ఎవరైనా ఇలాగ చేశారా ఇంతకుముందు? ఇంకేదైనా కొత్త పద్ధతి ఉంటే నాకు తెలియచేయండి, నేను కూడా ట్రై చేస్తాను.
పచ్చడి రుచితో పాటుగా ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. కాల్షియంతో పాటుగా విటమిన్ ఏ, విటమిన్ సి అన్నీ దొరుకుతాయి ఇందులో. ఈ ఉసిరికాయలు దొరికే సీజన్లో అన్ని రకాలు ఎన్ని ఎన్ని రకాలు చేయగలిగితే అన్నీ కొంచెం కొంచెం చేసుకుని, రోజు ఒకటే తింటే బోర్ కొడుతుంది కదా, కొంచెం కొంచెం చేసుకుని తింటే వెరైటీగా అనిపిస్తుంది. నుండి మనం మాటల్లో పడి గమనించనే లేదు కదా, ఈ కొత్తిమీర పచ్చిమిరపకాయ ముద్దతోటి ఉసిరి ముక్కలన్నీ బాగా కలిసిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక పొడి చేసి పెట్టుకున్న నువ్వుల పొడి వేసి కలపాలి. కానీ ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, నువ్వుల పొడి వేసేటప్పుడు అన్నీ కూడా చల్లగా ఉండాలి, వేడిగా ఏది ఉండకూడదు. వేడిగా ఉన్నప్పుడు నువ్వుల పొడి వేసి కలిపామంటే పచ్చడి పాడైపోతుంది. పొడి వేసాం కదా, ఒకసారి కలవడానికి కొంచెం టైం పడుతుంది, అందుకని పైకి కిందికి ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత వీడియోలో చూపిస్తుండగా అంతా ఒకసారి సర్ది మూత పెట్టాలి. మూత పెట్టి టైం ఉందంటే ఒక రోజు, లేదంటే ఒక పూటన్నా కనీసం ఊరనివ్వాలి. ఇలా ఒక పూట ఊరపెట్టడం వల్ల అన్ని రకాల రుచులు బాగా కలుస్తాయి. నేనైతే ఒకరోజు ఆగలేకపోయానండి, ఎందుకంటే మా ఇంట్లో అందరికీ ఇష్టం. ఒక పూట ఊరిన తర్వాత కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని కానీ లేదా పప్పు నూనె కానీ వేసుకుని తిన్నామంటే స్వర్గం ఎక్కడో ఉండదండి, మన కంచంలోనే ఉంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే హైప్ అనే కొత్త ఫీచర్ వచ్చింది, అది కూడా చేయండి. ఇప్పుడు చెప్పలేదు ఏంటా అని చూస్తున్నారా? అదేనండి సబ్స్క్రైబ్ చేయడం.